No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో చాలా అంటే చాలా తక్కువ ధర ఫ్రెండ్స్, నిజంగా చాలా తక్కువ ధరలు ఉన్నాయి. పిల్లలు కూడా క్వాలిటీలు ఎక్సలెంట్గా ఉన్నాయండి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి మాత్రం ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా పెట్టలు చూసుకుందాం ఫ్రెండ్స్. పెట్టలు కూడా చాలా బాగున్నాయండి. పెట్టలు కానీ పుంజు కానీ చాలా బాగున్నాయి. ముందుగా పెట్టల యొక్క రంగులు చూసుకున్నట్లయితే కాకి, పచ్చకాకి, సేతువ, రసంగి, డేగ ఇలా ఉంటాయన్నమాట. పెట్టల యొక్క రంగులు వచ్చేసి, పుంజు వచ్చేసి కాకి నెమలండి. క్వాలిటీ చాలా బాగుంది, కానీ సజ్జులో ఉన్నట్టుగా చెప్తున్నారు. పిల్లలు మాత్రం రెండు బ్యాచ్లు ఉన్నాయి. ముందుగా ఇక్కడ కనపడుతున్న బ్యాచ్కి సంబంధించిన వివరాలు చూసుకుందాం. ఇవి వచ్చేసి అరవై ఐదు రోజులు వయసు కలిగిన పిల్లలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. సిక్స్టీ ఫైవ్ డేస్ అండి. చాలా తక్కువ ధరలో ఉన్నాయి. పిల్లలు గ్రోత్ కూడా ఎక్సలెంట్ గా ఉన్నాయి. అరవై ఐదు రోజులకి ఈ గ్రోత్ అంటే పిల్లలు మాత్రం ఫుల్ యాక్టివేట్ గా ఉన్నాయండి. అలాగే వయసులో వచ్చేసి అరవై ఐదు రోజులు, ఐదు పిల్లల బ్యాచ్ అనమాట ఇవి. ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి వెయ్యి రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈచ్ వన్ చిక్ కాస్ట్ వచ్చేసి వెయ్యి రూపాయలు చెప్తున్నారు. పిల్లలు అయితే ఫుల్ రిచ్ వాటాలు ఉన్నాయి. పర్సనల్ వీడియోస్ అయితే పెట్టారు, కానీ అవి మనం పెట్టడానికి అవకాశం లేక పెట్టలేదు. మీరు కావాలనుకుంటే అడిగి పెట్టించుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కనపడుతున్న బ్యాచ్ వచ్చేసి ఇవి వచ్చేసి పది పిల్లల బ్యాచ్ అనమాట. వీటి యొక్క వయసు వచ్చేసి నలభై ఐదు రోజులు. ఇక్కడ కనపడుతున్న పిల్లలు వచ్చేసి వయసులు వచ్చేసి నలభై ఐదు రోజులు, పది పిల్లల బ్యాచ్ ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి పిల్లలు ఇవి కూడా ఫుల్ యాక్టివ్గా ఉన్నాయి, చాలా బాగుంటాయని చెప్తున్నారండి. బ్రీడర్ అయితే మంచి లైన్లోది, కాకినెమలి, తోక సజ్జులో ఉంది, ఫుల్ రిచ్ వాటం కలిగిన బ్రీడర్గా చెప్పడం జరిగింది. ఇవి వచ్చేసి పది పిల్లలు, వయసులు వచ్చేసి నలభై ఐదు రోజులు. ఈ పిల్లల యొక్క కాస్ట్లు చూసుకున్నట్లయితే ఒక్కొక్క పిల్ల ధర ఎనిమిది వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. నలభై ఐదు రోజుల పిల్ల కాస్ట్ వచ్చేసి ఎనిమిది వందల యాభై రూపాయలు, అరవై ఐదు రోజుల పిల్ల వచ్చేసి వెయ్యి రూపాయలు అనమాట. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా మర్రిపాడు నుండి ఫ్రెండ్స్. నెల్లూరు జిల్లా మర్రిపాడు నుండి బ్రదర్ ప్రసన్న కుమార్ రెడ్డి గారికి సంబంధించిన కోడి పిల్లలు ఫ్రెండ్స్ ఇవి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉందండి. అలాగే బ్రదర్ అయితే ఇదే తొలిసారి మన ఛానల్లో కోళ్ళు అయితే పెట్టడం జరిగింది. మీరు కూడా చెక్ చేసుకుని చూసుకొని తీసుకోవచ్చు. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటాయని చెప్తున్నారండి. పిల్లల గ్రోత్ కూడా చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఫార్టీ ఫైవ్ డేస్ కానీ సిక్స్టీ ఫైవ్ డేస్ కానీ గ్రోత్ అయితే బాగుంది. పిల్లలు మాత్రం ఫుల్ రిచ్ వాటాలు ఉన్నాయి. మీరు కూడా చెక్ చేసుకొని చూసుకొని తీసుకోవచ్చు. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. మన వాట్సాప్ గ్రూప్లో ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వకపోతే జాయిన్ అవ్వండి. జాయిన్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.